తెలంగాణ రాష్ట్ర సాధనకు అనేక ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లలో ముఖ్య భూమిక పోషించిన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ అని విశ్వకర్మ మండల అధ్యక్షులు వేణు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ 91వ జయంతి సందర్భంగా వేడుకలు విశ్వకర్మ మండల అధ్యక్షులు వేణుగోపాల్చారి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి జయశంకర్ విగ్రహం ఏర్పాటు చేసిన స్థలంలో విగ్రహానికి స్థలం కేటాయించాలని విశ్వబ్రాహ్మణులు వినతి అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం జీవితాన్ని త్యాగం చేసిన తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ ఆయన ఆశయాలను, ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లి క్రమంలో మండల విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో కొంతమంది ఆయన విగ్రహానికి గిట్టని వాళ్ళు విగ్రహంకు అనుమతులు లేవని ఏర్పాటు చేస్తున్న పిల్లర్ కూల్చేయడం దుర్మార్గమైన చర్య అని ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి అదే స్థలంలో విగ్రహాన్ని ఏర్పాటుకు అనుమతులు ఇవ్వాలని విశ్వబ్రాహ్మణులు కోరారు. ఈ కార్యక్రమంలో మండల విశ్వబ్రాహ్మణులు వేణు ప్రభాకర్, చక్రపాణి, శ్రీనివాస్, రమేష్, వివిధ గ్రామాల విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘ సభ్యులు, వివిధ పార్టీల నేతలు దోసల చంద్రం, ఎదగండి స్వామి, గంటా అశోక్ తదితరులు పాల్గొన్నారు.
గంభీరావుపేట మండల కేంద్రంలో తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి యొక్క 91 జయంతి సందర్భంగా గంభీరావుపేట మండల కేంద్రంలో గంభీరావుపేట మండల విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో జయశంకర్ సార్ విగ్రహం ఘనంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఘనంగా ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు అధికార పార్టీ నాయకులు నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో కుర్చీల కోసమే పరిమితమైన నాయకులారా, ఇకనన్నా మేల్కోండి. నిజంగా కూడా తెలంగాణ ఉద్యమం స్థాపించి తెలంగాణ కోసమే పూర్తిగా ఆయన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయునికి ఈరోజు కనీసం 2 ఫీట్ల స్థలం ఇవ్వడానికి కూడా మీకు అంత దౌర్భాగ్య స్థితిలో తెలంగాణ ఉందంటే చాలా బాధపడుతున్నాం విశ్వబ్రాహ్మణ తరఫున. నిజంగా కూడా తెలంగాణ కోసం శ్రీకాంతాచారి, కృష్ణయ్య, మారోజు వీరన్న గారు త్యాగం చేసిన తెలంగాణ మీద కుర్చీల మీద కూర్చుని మీరు గడీల రాజ్యం వెళ్తున్నారే. నిజంగా కూడా తెలంగాణలో నిజంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఎంత దుర్భిక్ష స్థితిలో తయారైందంటే నిజంగా కూడా మేము బాధపడుతున్నాం. అయ్యా కేకే మహేందర్ రెడ్డి గారు, నిజంగా కూడా మీరు ఎంచుకున్న స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తా అని చెప్పి మీరు మళ్ళీ కలెక్టర్ గారికి ఏం చెప్పారో మాకు తెలుస్తలేదు.